హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈరోజు కొద్దిగా వీడియో అనేది లేట్ అయిందండి, ఎందుకంటే హైదరాబాద్ నుంచి జస్ట్ ఇప్పుడే వచ్చానమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వకుండా చాలామంది వెయిట్ చేస్తారని చెప్పి ముందు వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో డైలీ మనం చెప్పే సబ్జెక్టు ప్రాబ్లమ్స్ గురించి లాస్ట్లో చెప్తాను, ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వేషన్స్ గురించి. కానీ ప్రజెంట్ స్టార్టింగ్లో మనకు కావాల్సిందల్లా ఏంటి, అసలు మనకి విక్టరీ విత్ హ్యాష్కి సంబంధించి ప్లాట్ఫామ్ అనేది రెడీ అయిందా లేదా, అసలు మనకి ఎప్పటి నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తారు, అలాగే ఇప్పటికీ ఎంతమంది జాయిన్ అయ్యి ఉంటారు, అఫీషియల్గా యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉందా, వీటి గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి రిజిస్ట్రేషన్ దగ్గర ఆగిపోయారు, బట్ తర్వాత ఏం ప్రొసీజర్ ఉంటుంది ఏంటనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయి. దాని గురించి ఈ వీడియోలో క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మనం మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రెండోది వచ్చేసి ఈ వైరల్ పే వన్ ఆపర్చునిటీ చేస్తున్నాము. మనం నేను చాలాసార్లు చెప్పాను, అందులో కాయిన్స్ అనేవి కొన్నిసార్లు ఎక్కువ వస్తాయి, కొన్నిసార్లు తక్కువ వస్తాయి. కానీ ఆ కంపెనీ యొక్క విజన్ అనేది చాలా చాలా గొప్పదన్నమాట. రీసెంట్గానే మీరు చూసుంటారు, శనివారం ఈ వైరల్ పే అప్లికేషన్ని మన తెలంగాణ IT minister అయినటువంటి డి శ్రీధర్ బాబు గారు అయితే లాంచ్ చేశారు. ఓకే, నా రెండో ఛానల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఆ టాపిక్ వదిలేస్తే ఇప్పుడు మెయిన్ మన దాంట్లో విక్టరీ విత్ యాష్కి సంబంధించి క్లాసులు ఏమైనా స్టార్ట్ అయినాయా అంటే మనకి ట్రైనింగ్ క్లాసులు అన్నారు కదా, ఏమైనా స్టార్ట్ అయినాయా లేకపోతే ఈ నెలాఖరులోపు ఏమైనా స్టార్ట్ అవుతాయా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ మీరు ప్రాక్టికల్గా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇంకా మన రిజిస్ట్రేషన్లోనే ఉన్నాం, రిజిస్ట్రేషన్లు కేవైసీ ఈ ఏడావిలోనే ఉన్నాము. ఇంకా లక్ష మంది ఎవరైతే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు కూడా చాలామందికి అకౌంట్లు ఓపెన్ అవ్వాలి మళ్ళీ, ఎందుకంటే కేవైసీ అవ్వకుండా అకౌంట్ లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఇది ఒక కంప్లైంట్ ప్రజెంట్ మనం అందరం కూడా ఫేస్ చేస్తున్నాం. ఓకే, కాబట్టి లక్ష మంది ఇంకా పూర్తి అయ్యారో లేదో కూడా మనకు తెలియదు, అంటే పూర్తిగా కేవైసీలు ప్లస్ ఇవన్నీ అయినా లేదో తెలియదు. రిజిస్ట్రేషన్లు అంటారా చాలామంది వరకు అయినా దాదాపు ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు రిజిస్ట్రేషన్లు అయ్యి ఉంటాయి. కానీ కేవైసీలు మాత్రం ఇంకా చాలామంది అవ్వాలి. అంటే లక్ష ఇరవై వేల మంది కేవైసీలు చేస్తే నలభై వేలు ముప్పై వేల మందికి మాత్రం అవుతున్నాయి అన్నట్టుగా మనకు గత పాపప్లో వచ్చింది. ఓకే, కాబట్టి ఇక్కడ మనకి ఇంకా ఎటువంటి ట్రైనింగ్ ప్రోగ్రాము మీటింగ్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. ఓకేనండి, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నా. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇంకా మాకు లేట్ అయిపోతుందేమో, మేము ఇంకా కేవైసీలు చేసుకోలేదు, ఇంకా మీరు రిజిస్టర్ చేసుకోలేదు, అలాంటి వాటికి కంగారు పడాల్సిన అవసరం లేదండి. మీకు ఇంట్రెస్ట్ బట్టి మీరు ఎప్పుడైనా సరే జాయిన్ అయ్యొచ్చు. మీరు ఆరు నెలల తర్వాత జాయిన్ అవుతారైనా సరే మ్యాక్సిమం ఉంటుంది. ఒకవేళ ఈ ఆరు నెలల లోపు కొత్త బిజినెస్ ఏమైనా చెప్తే దాని గురించి అప్పుడు మనకు తెలుస్తుంది. ఓకేనండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పాను, ఆన్ ప్యాస్కి విక్టరీ విత్ యాష్కి సంబంధం లేదు. అందులో ఉన్న ఫౌండర్లు అందరూ ఇందులోకి రావాలని రూల్ ఏమీ లేదు. అలాగే ఆన్ ప్యాస్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులోకి రావాలని రూల్ ఏమీ లేదు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే ఇదేంటో మేము చెక్ చేయాలనుకుంటే, ఇదేంటో మేము చూడాలనుకుంటున్నాం అని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇది. అలాగే ఇక్కడ ఫౌండర్లకు మాత్రం ఎంట్రీ ఉందంటే అలాంటిది కూడా లేదు. మనం చాలాసార్లు చూపించాం కదా, కస్టమర్లు రావచ్చు, అఫిలియేట్స్ రావచ్చు, ఫౌండర్స్ రావచ్చు, ఎవరైనా రావచ్చు ఇందులో. ఎందుకంటే ఇక్కడ మెయిలు ఏది ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఫేస్ ఎవరు ఇచ్చినా ఏం చేసినా అన్నీ అయిపోతున్నాయి అన్నమాట. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ అసలు లెక్క ప్రకారం మన కొత్త బిజినెస్ పేరు కూడా మనకు తెలియదు. విక్టరీ విత్ యాష్ అనేది ఇది కొత్త బిజినెస్ యొక్క పేరు కాదండి. జస్ట్ ఏంటంటే ఇది ఒక వాట్సాప్ గ్రూప్ లాంటిది మనం అనుకోవాలి. ఓకే, ఈజీగా నేను మీకు అర్థం విషయంగా చెప్తున్నాను అనమాట. వాట్సాప్ గ్రూపు, టెలిగ్రాము ఎలా మనం వాడతామో, ఏదైనా సబ్జెక్ట్ షేర్ చేయడానికో, ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడు దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికో, ఆ రకంగానే ఈ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అనేది తయారు చేశారు. అంతేగాని ఇదేమి కొత్త బిజినెస్ కాదు. దీంట్లో డబ్బులు అయితే ఎవరికి రావు. ఓకేనా? ఎందుకు ఇలా అంటున్నానో కూడా మీకు చెప్తా క్లారిటీగా. ఓకే, కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది ట్రైనింగ్ ప్రోగ్రాము. ఇప్పుడు ఇంకా ట్రైనింగ్ లాంటివి ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా సరిగ్గా రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లు, కేవైసీ ప్రొసీజర్లోనే చాలా చాలా కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అసలు కంపెనీ పేరు కూడా ఇంకెవరికి తెలియదు. కొత్త బిజినెస్ పేరు ఏంటనేది కూడా ఎవరికి తెలియదు. జస్ట్ మనం ఒక గ్రూప్ పెట్టుకుని ఆ గ్రూప్ పేరు చెప్పుకున్నట్టుగా ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు తప్ప ఇది అఫీషియల్ బిజినెస్ అయితే కాదు. ఓకేనా? మరి అలాంటప్పుడు కేవైసీలు ఎందుకంటే, డబ్బులు ఇవ్వనప్పుడు బిజినెస్ బిజినెస్ గురించి చెప్పినప్పుడు కేవైసీలు ఎందుకంటే, గతంలో లాగా ఎక్కువ మంది దీంట్లోకి వచ్చి ఇబ్బంది పడేదానికన్నా ఒక మనిషికి ఒక ఐడి ఉంటే బెటర్ అన్నట్టుగా ఆయన అయితే ఇప్పుడు చేస్తున్నారు. ముందు కేవైసీలతోనే లాగిన్ చేపిస్తున్నారు. అది ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే వస్తారు. ఖచ్చితంగా మన డీటెయిల్స్, మన డేటా అంతా వచ్చేస్తుందంటే మరి అలాంటప్పుడు ఎవరు జాయిన్ అవ్వమంటున్నారు? అంతే కదా. ఫోర్స్ చేసి కంపెనీ చెప్పలేదు, నేనైతే అసలు చెప్పలేదు. కాబట్టి ఇవన్నీ స్టార్ట్ అవ్వడానికి టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఈ నెల అయితే పక్కాగా విక్టరీ విత్ యాష్ సంబంధించి ట్రైనింగ్ అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉన్నా సరే అది యూట్యూబ్లోనే వస్తుంది. ఇది ఏ యూట్యూబ్లో వస్తుంది అంటే ఇక్కడ మీకు రెండో ఫోటోలో పెట్టాను చూసారా, అఫీషియల్గా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడో క్రియేట్ చేశారు వన్ మంత్ బ్యాకే, విక్టరీ విత్ యాష్ దాని యూట్యూబ్ ఛానల్ పేరు కూడా. కానీ సబ్స్క్రైబర్స్ చూస్తే తిప్పి తిప్పి కొడితే ఎనిమిది వందల మందే ఉన్నారు. ఇక్కడ ఒక్క వీడియోకి పదివేల మంది సబ్స్క్రై వ్యూస్ వచ్చినప్పుడు సబ్స్క్రైబర్స్ వెయ్యి మంది కూడా. అంటే క్యాజువల్గా మనం లెక్కేసుకుంటే లక్ష మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకుందాం, లక్ష మందిలో కనీసం వెయ్యి మంది కూడా సబ్స్క్రైబర్స్ రాలా. అంటే వన్ పర్సెంట్ కూడా ఆ ఛానల్కి ఇంకా సబ్స్క్రైబర్స్ రాలేదన్నమాట. అంత దారుణమైన పొజిషన్లో ఉన్నారన్నమాట. ఓకే, కాబట్టి ఇంకా మనది డెవలప్మెంట్ అవ్వడానికి టైం అనేది ఖచ్చితంగా పడుద్దండి. కాబట్టి మీరు ఏదైనా మీ వర్క్ల ముందు మీరు చేసుకుంటూ ఇంకా ఎటువంటి పెట్టుబడి లేని బిజినెస్లు ఉంటాయి కదా, వాటి మీద ఫోకస్ చేసినట్టయితే మీకు నష్టం ఉండదు, మీరు జాయిన్ చేయించిన వాళ్ళు కూడా నష్టం ఉండదు. ఓకే, కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది ఈ నెలలో లాంచ్ అవ్వడం అనేది అసాధ్యం. అంటే లాంచింగ్ అంటే ట్రైనింగ్ అనేది రావడం అసాధ్యం. ఎందుకంటే ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయి, ఇంకా ఐదు రోజులు ఉంది. ఒకవేళ ఏదైనా మీటింగ్ పెట్టినా సరే ఇన్డెప్త్గా అయితే దాంట్లో సబ్జెక్ట్ చెప్పకపోవచ్చు. ఎందుకంటే కేవలం లక్ష మందికి చెప్తే సరిపోదు కదండి, ఆరు లక్షల మంది కదా మనం పెట్టింది ఏదైతే సర్వేలో. ఈ ఆరు లక్షల మంది అయితే ఖచ్చితంగా దీనిలో రావడానికి అది రెండు నెలలు పడుతుందా మూడు నెలలు పడుతుందా అనేది డౌట్గా ఉంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్లు కేవైసీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా తర్వాత మీటింగ్లు పెట్టేటప్పుడు ఇవన్నీ చేసేటప్పుడు ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవకాశాలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడకుండా మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోండి. కంపెనీ కానీ నేనైతే అసలు బలవంత పెట్టను, అది మీ ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ వాట్సాప్ గ్రూప్లో చాలామంది డబ్బులు వాళ్ళకి వచ్చేసి వీళ్ళకి వచ్చేసి అని చెప్పే స్టోరీలు అంతా కూడా ఫేకు. అలాగే విక్టరీ విత్ యాష్లోనే మీకు విజయం వస్తుంది అంటే విక్టరీ విత్ యాష్లో సబ్జెక్ట్ వస్తుంది. విజయం రావాలంటే మన కొత్త బిజినెస్ రావాలి. కొత్త బిజినెస్ ఏంటి, దాంట్లో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, అసలు ఆ కంపెనీ స్ట్రక్చర్ ఏంటి, ఇది ఎవరికి కూడా తెలియదు.
ఓకే, ఇంక్లూడింగ్ ఏ ఎల్సీ నెంబర్కి కూడా తెలియదు. అందుకే మీరు చూసినట్టయితే దాదాపు మూడు వారాలు బట్టి సరిగ్గా ఎల్సీ మెంబర్స్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎటువంటి వాయిస్లు కూడా గ్రూపుల్లో రావట్లా. అందరూ సైలెంట్ అయ్యారు. మీకు తెలిసే ఉంటుంది కదా, యూట్యూబ్లో కానివ్వండి, వాట్సాప్లో కానీ ఎవరు వాయిస్లు రావట్లేదు, వీడియోలు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళకి కూడా సబ్జెక్ట్ పూర్తిగా తెలియదు. ఇన్ని కంప్లైంట్స్ ఉన్నప్పుడు వాళ్ళైనా ఏం చెప్పగలరు అప్డేట్స్? ఓకేనండి. కాబట్టి కుదిరినంత వరకు ఎవరైతే victorywithash official YouTube channel subscribe చేసుకోవాలనుకుంటారో దానికి సంబంధించి మీరు లాగిన్ అయిన కేవైసీ అయిన తర్వాత మీకు ఇలా వీడియోస్ వస్తాయి. వీడియోలు మీరు క్లిక్ చేయగానే డైరెక్ట్గా యూట్యూబ్లో తీసుకెళ్తే దాంట్లో సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో దాంట్లోనే అఫీషియల్గా వీడియోస్ ఇస్తారు. ఎందుకంటే మనం చూసి దాదాపు నెల రోజులు బట్టి ఓఈఎస్లో ఒక్క పాపప్ కూడా రాలా. ఎందుకంటే మనకు ఆయన చెప్పిన విధంగానే ఓఈఎస్లో అంటే ఆన్ పేజ్లో అప్డేట్స్ వస్తేనే ఓఈఎస్లో పాపప్లు వస్తాయి. ఈ విక్టరీ విత్ హ్యాష్లు అంటే ఇంకా దాంట్లో పాపప్లు రావన్నమాట. ఓకే, కాబట్టి ఓఈఎస్లో అప్పుడప్పుడు కూడా లాగిన్ చేయండి, రెండు రోజులకు మూడు రోజులకు లాగిన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మళ్ళీ వాటి పాస్వర్డ్ లేని మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఆ మెయిల్ ఐడీలు కూడా అప్పుడప్పుడు వాడండి. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ కంపెనీ ఆరు లక్షల మంది ఫౌండర్స్కి ఎవరికి కూడా లింక్స్ అనేవి పర్టికులర్గా పంపించలేదు. ఎవరో ఒకరు ఎవరో ఒకరి కింద జాయిన్ అవ్వాల్సిందే. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి డిసెంబర్లో కూడా మనకి ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారా అంటే అది వాళ్ళు చెయ్యాలనిపిస్తే చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది యూజర్లు ఇంకా రాలేదు కదా, ఇంక చాలామంది ఉన్నారు చేసుకోవాల్సిన వాళ్ళు, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్స్ పరంగా మల్టిపుల్ ఐడీస్. ఇప్పుడు పలానా జీకే లుక్స్కి మూడు ఐడీలు ఉన్నాయి, జీకే లుక్స్ పేరు మీద ఉన్నాయి, మూడు ఐడీలు కూడా నేను చేసుకోను అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఏమనుకుంటారంటే ఆన్ పేజ్లో వచ్చినట్టు ఇక్కడ మనకి ట్రాఫిక్ అనేది ఆర్గానిక్ ట్రాఫిక్ లేకపోతే టార్గెటెడ్ ట్రాఫిక్ అనేది కంపెనీ మనకి ఇవ్వట్లేదు కదా. పది మందిని మనమే తెచ్చుకుంటున్నాం. ఆన్ పేజ్లో అసలు ఈ సిస్టమ్ ఉందా? ఖచ్చితంగా మా మనిషి పది మందిని తెచ్చుకోవాలని సిస్టమ్ లేదు, కానీ ఇందులో ఉంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇది ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు. ఎందుకంటే పది మంది తర్వాత కింద వాళ్ళు మనకు కనిపించరు కాబట్టి ఆన్ బేస్లో కనిపించేవాళ్ళు. దాని తర్వాత అఫిలియేట్ సిస్టమ్ చేశారు, ఎన్ని చేసినా సరే దాని మీద కేసులు పడడం, అడవాడు జరగడం, ఎన్ని జరిగినాయి. కాబట్టి ఇక్కడ ప్రజెంట్ పది మందిని మేము తేవాలా అంటే అది కూడా మీ ఇంట్రెస్ట్ బట్టి, తేవాలనుకుంటే తెండి, లేకపోతే జస్ట్ వదిలేయండి అంతే. దానివల్ల పెద్ద నష్టమే లేదు. ఖచ్చితంగా పది మందిని జాయిన్ చేయాలని రూల్ ఏం లేదు. అలాగే మీ పేరు మీద పది ఐడీలు ఉంటే పది ఐడీలు కూడా ఇందులో రిజిస్ట్రేషన్ చేయాలని రూల్ ఏమీ లేదు. ఒకవేళ మీరు మెయిల్స్ సపరేట్ ఇచ్చి ఒకే పేరు మీద ఇచ్చి కేవైసీ ఇచ్చినా కూడా కొంతమందికి అవి అయిపోయినాయి. ఓకే, కాబట్టి పది ఐడీలు కూడా మళ్ళీ మీరు మెయింటైన్ చేయాలి. ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా అమౌంట్లు కట్టాల్సి వచ్చే అవకాశం ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ పది ఐడీలు కూడా కట్టాలి. ఎన్ని టెన్షన్లు ఎందుకు మనకి? ఒక ఐడీ సరిపోద్ది కదా. గతంలో పది ఐడీలు తీసుకున్నాం, ఆ పది ఐడీల వల్ల లాభమో నష్టమో అది ఆన్ పేసుతో ఆగిపోయినా ఉండి మళ్ళీ దీనికి కూడా మనం అది తెచ్చుకొని మళ్ళీ అదే టెన్షన్ పడడం అనవసరం. కాబట్టి మీకు మల్టిపుల్ ఐడీస్ మీ పేరు మీద ఉంటే ఒకే ఒక్క ఐడీకి చేసుకోండి మ్యాక్సిమం, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇంకా మాకు ఎక్కువ కావాలంటే మీ ఫ్యామిలీ మెంబర్ మీద మార్చుకోండి పేరు, ఎందుకంటే కొత్త దాంట్లో ఏ పేరుతోనే రిజిస్ట్రేషన్ అవ్వచ్చు కదా. ఓకేనా, ఇది మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లల పేర్ల మీద కూడా కేవైసీలు చేయాలా అని చెప్పి అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, అంత అవసరం లేదండి. ఇంట్లో మీరు నలుగురు ఫ్యామిలీ, భార్యాభర్తలు, అమ్మా నాన్న చాలు. మళ్ళీ పిల్లలకు కూడా అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటితే కావాలంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఓకే, కాబట్టి ఓవర్గా టెన్షన్ పడిపోయి అడవడ పడాల్సిన అవసరం లేదు. ఇది మెయిన్ బిజినెస్ అయితే కాదు, ఇది ఒక వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ లాంటిదే, జస్ట్ ఒక బ్రిడ్జ్ ఇది. ఓకే, అది డైరెక్ట్గా ఆయన నోటితో చాలాసార్లు చెప్పారు కదా, కాబట్టి ఎవరు ఊరికి టెన్షన్ పడిపోయి మల్టిపుల్ ఐడీస్ చేసుకోవాలి, చిన్నపిల్లల పేర్ల మీద చేసేసుకోవాలి, ఎన్ని టెన్షన్ అవసరంలా. మనకి ఎన్ని ఎన్ని మనం మెయింటైన్ చేయగలమో అన్ని మాత్రమే చేయండి. ఓకేనండి. నేనేంటంటే టెస్టింగ్ పర్పస్గా రెండు మూడు చేశాను, లెక్క అయితే ఒకటే చేసేవాడిని. టెస్టింగ్ చేస్తున్నాను కాబట్టి మీకు ఈ సబ్జెక్ట్ చెప్పగలుగుతున్నాను, టెస్టింగ్ చేయకుండా చెప్పలేను కదా. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి కేవైసీలో ఫేస్ అనేది సరిగ్గా తీసుకోవట్లా. తీసుకోకపోవడానికి ఏంటంటే ముందు మనకి అక్కడ ఫోటో చూపిస్తున్నారు, అంటే మన తల కన్నా కొంచెం కింద కనబడాలి. అలాగని చెప్పి మరీ ఎక్కువ దూరం పెట్టకూడదు కెమెరా. కెమెరా ఆప్షన్స్ ఎలా ఆన్ చేసుకోవాలి, కేవైసీ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నిన్న వీడియోలో పెట్టా. నిన్న డేట్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖు వీడియోలో కేవైసీలు ఎలా చేసుకోవాలి ఉంటుంది. అలాగే పదిహేడో తారీఖు వీడియోలో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఉంటుంది. ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ అన్నీ చెప్పేసామండి. కానీ ఇప్పటికీ కొంతమందికి మెయిల్స్ రాలేదు, కొంతమందికి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఆగండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఇన్బాక్స్ వస్తుందని చెప్తుంది. అయినా సరే మనం ఏం చేయలేం, మధ్య మధ్యలో చెక్ చేయాలి. స్పామ్ మెసేజ్లో కానీ ఇన్బాక్స్లో కానీ చెక్ చేస్తూ ఉండాలి. లాగిన్ అవ్వని వాళ్ళకి, లాగిన్ అయిన వాళ్ళకి కూడా మధ్య మధ్యలో ఆ లాగిన్ చేసేటప్పుడు కేవైసీ అడుగుతుంది, కేవైసీ చేసుకోవాలి. ఇంతకుమించి మీరు కానీ నేను కానీ పర్టికులర్గా కానీ పర్సనల్గా కానీ చేసేది ఏమి ఉండదండి. ఎందుకంటే చాలామంది ఏ క్వశ్చన్లు పర్సనల్గా కూడా అడుగుతున్నారు. ఇప్పుడు తెలిస్తే పది మందికి చెప్పాలనుకుంటాను, కానీ ఒక్కొక్కరికి చెవులో చెప్తే అది కరెక్ట్ కాదు కదండి. ఎందుకంటే అందరూ మా ఒక ఫ్యామిలీ పరంగానే కదా మనం ఉన్నాం, ఆన్ పేస్లో ఉన్నాము, దీంట్లో కూడా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే కేవలం మనకు మాత్రం తెలిస్తే చాలు అనుకోవద్దు ఎవరు కూడా. మీకు తెలిసిన సబ్జెక్టు పది మందికి తెలిసేలా చేయండి. ఓకే, కాబట్టి ఇప్పుడు కేవైసీలు ఎంతమంది చేశారు అనేది కేవైసీ కంప్లీట్ అని కింద పెట్టండి. అలాగే కేవైసీ అనేది మీకు ప్రాబ్లం వస్తే, ఎవరైనా ఒకవేళ ప్రాబ్లం వస్తుందని చెప్తే కుదిరినంత వరకు వాళ్ళకి రిప్లై ఇవ్వండి, మీరు సాయం చేసే వాళ్ళు అవుతారు మిగతా వాళ్ళకి. ఓకేనండి. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్, కేవైసీ ప్రాబ్లమ్స్ అయిన వాళ్ళకి ఈజీగా అయిపోతుంది, అవ్వని వాళ్ళకి మాత్రం ఇంకా అవ్వలేదు. దాని పరంగా ఇంకా కంపెనీ కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేస్తుంది. ఇవన్నీ అవ్వడానికి ఖచ్చితంగా మళ్ళీ ఈ నవంబరే కాకుండా డిసెంబర్లో కూడా మ్యాక్సిమం ఇంకా మనకి ఛాన్స్ అనేది ఉంది. అంటే ఆ రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ అంతా కూడా అయ్యే అవకాశం ఉంది. అన్నిటికన్నా లాస్ట్ ఏంటంటే దీనికంటూ ఒక టైం ఏమైనా ఉంటుందా అంటే రిజిస్ట్రేషన్ పలానా రోజుకల్లా చేయకపోతే ఆ విక్టరీ విత్ యాష్ నుంచి మనం ఎంట్రీ అవ్వలేమంటే అలాంటిది ఏమీ మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఓకేనండి. ఎందుకంటే ఫ్రీ కాన్సెప్టే కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ మందిని జాయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అందరూ కూడా. కాబట్టి ఇక్కడ టైం లిమిట్ అనేది ఏమీ ఉండదు. అంటే ఈ టైం కల్లా మీరు ఖచ్చితంగా జాయిన్ చేయాలి అని రూల్ ఏమి కానీ అవి ఏమీ కూడా కంపెనీ వాళ్ళు మ్యాక్సిమం పెట్టరు. ఓకే, కాబట్టి మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు ఒకటి రెండు చేసుకుని అంతకుమించి అవసరం లేదు. చిన్నపిల్లల మీద చేయకపోవడం మంచిది. లేదు మేము చేసుకుంటాం అంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకైనా కేవైసీ అయిపోద్ది, కేవైసీ అవ్వకపోవడం ఏమి ఉండదు, కేవైసీ ఎవరికైనా అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అమౌంట్ల పరంగా అయితే అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే అమౌంట్ అని కాదు, ముందు అసలు మన సబ్జెక్టే తెలియదు, కొత్త కంపెనీ పేరే తెలియదు, డైరెక్ట్గా అమౌంట్లు ఎక్స్పెక్ట్ చేయడం అనేది వేస్ట్. ఓకే, కాబట్టి ఇక్కడ ఆన్ పేస్లో డబ్బులు పెట్టాం, కష్టమో నష్టమో దాని నుంచి డబ్బులు రావాలి వస్తే ముందు. దాని తర్వాత దీంట్లో డబ్బులు రావాలంటే మళ్ళీ పెట్టుబడులు పెట్టిస్తారా ఏంటనేది కూడా మనకి ఇంకా తెలియదు. తెలియకుండా అతిగా మళ్ళీ డిపెండ్ అయిపోవడం, ఖాళీగా కూర్చోవడం కరెక్ట్ కాదు. ఓకే, కాబట్టి రిజిస్ట్రేషన్ పరంగా అయితే ఎటువంటి లాస్ట్ డేటు లాస్ట్ టైం అని చెప్పాల, ఎప్పుడైనా ప్రజెంట్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.